ప్రతిక్షణం సమాజం కోసం మీ మిత్ర న్యూస్.
మహబూబ్ నగర్ డీసీసీ అధ్యక్ష పదవి తనకే ఇవ్వాలని గత నలభై సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీని నమ్ముకుని కార్యకర్తగా పనిచేస్తున్నానని కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేత మాజీ మిడ్జిల్ జెడ్పీటీసీ మహమ్మద్ గౌస్ రబ్బానీ అన్నారు. సోమవారం మిత్ర న్యూస్ ఛానల్ ప్రతినిధి ఎంవి రమణతో ఆయన మాట్లాడుతూ, గతంలో మూడుసార్లు సర్పంచ్గా, ఎంపీటీసీగా, జెడ్పీటీసీగా పోటీ చేసి గెలిచానని, అంతేకాక కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడిగా విధులు నిర్వహించారని ఆయన గుర్తు చేశారు. తమ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఉన్న, ప్రతిపక్షంలో ఉన్న ఇంతవరకు పార్టీని విడిచిపోలేదని, కాంగ్రెస్ పార్టీ అంటే తనకు దైవంతో సమానమని ఆయన అన్నారు. ఇంతవరకు గ్రంథాలయ చైర్మన్, ముడా చైర్మన్ మహబూబ్ నగర్ నియోజకవర్గం నాయకులకే ఇచ్చారని, జడ్చర్లకు ఇంతవరకు ఎటువంటి నామినేటెడ్ పోస్టులు ఇవ్వలేదని, జడ్చర్ల నియోజకవర్గానికి చెందిన వాడినని, జిల్లాలో సీనియర్ కాంగ్రెస్ వాదికనైనా తనకే కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్ష పదవి ఇవ్వాలని ఆయన కోరారు. త్వరలో తమ M L A Anirudh Reddy, Mahabubnagar M L A Yennam Srinivasa Reddy, Devarakadra M L A G Madhusudan రెడ్డిని కలవనున్నట్లు ఆయన తెలిపారు. సీఎం రేవంత్ రెడ్డి తనకు మంచి మిత్రుడని, నేను పార్టీ కోసం సుదీర్ఘంగా పనిచేశానని, అందువల్ల నాకే డీసీసీ అధ్యక్ష పదవి ఇస్తారని ఆశాభావం వ్యక్తం చేశారు ఆయన.
సుదీర్ఘమైన రాజకీయ జీవితం, దాదాపు నలభై ఎనిమిది సంవత్సరాల కాంగ్రెస్ పార్టీ కరుడు కట్టిన కార్యకర్త. నేడు ఎన్నో సంవత్సరాలుగా ఎన్ని ఇబ్బందులు ఎదురైనా, ప్రభుత్వం అధికారంలో ఉన్నా ప్రతిపక్షంలో ఉన్న పార్టీని వీడని ఒక విక్రమార్కునిగా ఉన్న కరుడు కట్టిన కాంగ్రెస్ వాది ఈరోజు మన ముందున్నారు. దాదాపుగా మూడు సార్లు సర్పంచ్గా, సింగిల్ విండో చైర్మన్గా, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షునిగా మరెన్నో పదవులు నిర్విరామంగా అనుభవిస్తూ ప్రజా నాయకునిగా ఈరోజు నేను నిలబడ్డారు. ప్రస్తుతము కాంగ్రెస్ పార్టీలో మహబూబ్ నగర్ జిల్లా డిసిసి ప్రెసిడెంట్గా బరిలో ఉన్నానని, అందరి సహకారంతో డిసిసి ప్రెసిడెంట్గా తప్పకుండా విజయం మన మన పరం అవుతుందనే నమ్మకంతో ఉన్నారు. వారే మన గౌస్ రబ్బాని. మనం మరిన్ని విషయాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నా నమస్తే
నమస్కారం అండి రమణ గారు.
నాన్న, Mitra news channel, Mitra news channel
మీకు మీ Mitra news ఛానల్కు ఒకసారి ధన్యవాదాలు తెలుపుతూ, మరి ఈ కార్యక్రమాన్ని చూసే నా స్నేహితులు కానీ
నాన్న
మన జిల్లా ప్రజలు కానీ మీ అందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు.
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ మన రాష్ట్రంలో అధికారంకి వచ్చి దాదాపుగా వన్ ఇయర్ దాటుతుంది. అట్ the same time నిన్న మొన్న జస్ట్ మన మహబూబ్ నగర్కు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రావడము, రైతు పండగ కూడా బ్రహ్మాండంగా, అంటే ఎప్పుడు రాష్ట్రంలో ఎక్కడ జరిగినంత భయంకరంగా, అంటే అంత గొప్పగా రైతు పండగ నిర్వహించినారు.
జరిగింది
అంటే మనం దీన్ని ఏ విధంగా చూడొచ్చు? ప్రజా సంక్షేమ పథకాలు అనేవి ఈరోజు ఏదైతే మనకు స్టార్ట్ చేసినారో ఒక్కొక్కటిగా నెరవేర్చుకుంటూ వస్తున్నారు.
ప్ర ప్రజలు ప్రభా ప్రజాభిష్ట మేరకు ఏర్పడ్డ ప్రభుత్వము
ఎస్
ప్రజలకు చేసిన వాగ్దానాలు
ఎస్
నూటికి తొంభై శాతము అమలు చేయడము,
ఎస్
ముఖ్యంగా ముఖ్యమంత్రి గారి గౌరవ ముఖ్యమంత్రి గారి ఏదైతే యాటిట్యూడ్ ఉందో దాని మీద ప్రజలకు ఇంకా విశ్వాసం ఉంది. ముఖ్యమంత్రి ఈ సభ అనుకున్న దానికన్నా ఎక్కువ విజయవంతం కావడానికి ముఖ్యమంత్రి జిల్లా వాసులు కావడం కూడా ఒక కారణము.
ఎస్
మరి సంక్షేమ కార్యక్రమాలు కూడా మరి చాలా చక్కగా అమలు.
మహమ్మద్ గౌస్ రబ్బానీ అనే వ్యక్తి దాదాపుగా అరవై సంవత్సరాలు నిండి ఉన్నాయి మీకు. మీరు మొట్టమొదటిసారిగా రాజకీయంలో ఎప్పుడు ఎంటర్ అయినారు? మీ పొలిటికల్ జర్నీ ఎప్పుడు స్టార్ట్ అయింది? మొట్టమొదటిగా ఏ హోదా మీరు అనుభవించారు
నేను బహుశా ఆవుదూడ గుర్తు ఇందిరా కాంగ్రెస్ ఉండింది.
స్టార్టింగ్లో? ఓకే
ఆవుదూడ గుర్తు Jaipal Reddy గారికి వ్యతిరేకంగా కమలకాంతారావు గారికి పనిచేయడం జరిగింది.
okay ఓకే
అప్పుడు కమలకాంతారావు గారు ఓడిపోవడము, జైపాల్ రెడ్డి గారు గెలవడం జరిగింది.
ఓకే
ఆ తర్వాత సమితి ఎన్నికలు జరిగినాయి. గోపాల్ రెడ్డి గారు, చిత్తరంజన్ దాస్ గారు, గోపాల్ రెడ్డి గారికి చెట్టు గుర్తు, చిత్తరంజన్ దాస్ గంట గుర్తు వచ్చింది.
ఎస్ ఓకే
ఇది బహుశా ఎనభై మూడు ఎనభై నాలుగు అనుకుంటా.
ఓకే
అప్పుడు నేను చిత్తరంజన్ దాస్ కాంగ్రెస్ వాదిగా ఉన్నందుకు నేను చిత్తరంజన్ దాస్కే చేయడం జరిగింది.
సపోర్ట్ చేశాను
మరి ఆ తర్వాత వచ్చేసి పంతొమ్మిది ఎనభై ఏడులో మొదటిసారిగా నేను చిల్వేరు గ్రామానికి, ఈ గ్రామం కింద మూడు ఆమ్లెట్లు ఉండేది, రెడ్డిగూడ, రాణిపేట, చిల్వేరు.
ఓకే
ఈ మూడు గ్రామాలకు మొదటిసారిగా సర్పంచ్ గెలవడం. ఆ తర్వాత మళ్ళీ ఎన్నికల్లో సర్పంచ్గా ఓడిపోవడము.
ఎస్
మరి తొంభై ప్రాంతంలో మళ్ళీ సింగిల్ విండో ప్రెసిడెంట్గా ఏడు సంవత్సరాలు ఏడు సంవత్సరాలు సింగిల్ గోపాల్ రెడ్డి గారు, మా దగ్గర గోపాల్ రెడ్డి గారు అంటే జిల్లాలో కనుక పెద్ద పేరు గల వ్యక్తి, మంచివాడు మంచివాడు గొప్ప మనసు.
ఏడు సంవత్సరాలు ఓకే ఓకే ఓకే
ఆయన తర్వాత మిడ్జిల్ సింగిల్ విండోకు నేనే అధ్యక్షునిగా కావడము, ప్రజలు డైరెక్ట్గా నన్ను ఎన్నుకోవడం జరిగింది.
ఓకే
ఆ తర్వాత వచ్చేసి మండల్ కాంగ్రెస్ ప్రెసిడెంట్ కూడా సమితి అధ్యక్షునిగా, కల్వకుర్తి సమితి అధ్యక్షునిగా పన్నెండు సంవత్సరాలు పనిచేయడం జరిగింది.
ఓకే కల్వకుర్తి ఓకే.
ఈ పన్నెండు సంవత్సరాలు సమితి అధ్యక్షుని ఉన్నప్పుడు నక్సలైట్లతో కూడా నాకు బెదిరింపు ఉత్తర్వులు రావడం జరిగింది.
బెదిరింపు ఉత్తరాలు. ఓకే.
దానివల్ల సమితి అధ్యక్షునికి రాజీనామా చేయాల్సి వచ్చింది
నక్సలైట్ల బెదిరింపు వల్ల.
బెదిరింపు వల్ల సమితి అధ్యక్షునిగా.
ఓకే. ఓకే.
ఇక వాళ్ళ పేర్లు చెప్పదలుచుకోలేదు, ఎవరెవరు నాకు బెదిరించినారు అని.
ఓకే అన్న, వద్దు అన్న, No problem.
మరి సమితి అధ్యక్షుడు రెండు వేల ముఖ్యంగా రెండు వేల ఆరులో మన గౌరవ ముఖ్యమంత్రి రాజకీయ ప్రస్తావన ఇక్కడ మిడ్జిల్లో జరిగిందో, ఆయన నాకు మిత్రుడు కూడా, ప్రస్తుత ముఖ్యమంత్రి అనుముల రేవంత్ రెడ్డి గారు నాకు మిత్రుడు కూడా.
ప్రస్తుత ముఖ్యమంత్రి అనుముల రేవంత్ రెడ్డి ఎస్.
ఆ రోజు ఆయన నాకు చెప్పిండు, నువ్వు తప్పుకో కాంగ్రెస్ పార్టీని మళ్ళీ చెప్పి నాకు కాంగ్రెస్ టికెట్ ఇప్పి నువ్వు తప్పుకో అని చెప్పి నాతోటి చెప్పడం కూడా జరిగింది ఒక మిత్రుడిగా.
ఓకే.
కాకపోతే చిన్నప్పటి నుంచి నేను సర్పంచ్గా, సింగిల్ ప్రెసిడెంట్గా, మండల కాంగ్రెస్ ప్రెసిడెంట్గా, సమితి ప్రెసిడెంట్గా, అదే నువ్వు వంగూరు నాది, గడ్డ నాది, అడ్డా నాది, గడ్డ నాది, కాబట్టి నేను నన్ను వదులుకోను అంటే ఆయన అన్ని పార్టీలను ఏకం చేసి, టీడీపీ సింబల్ లేదు, TRS symbol లేదు, సిపిఐ అనేట ఆయన ఒక ఆయన రాములు అని జిల్లా కార్యదర్శి, ఒక ఆయన వాడ్యాల విలేజ్, ఆయన ఊర్లో కూడా కొంత సిపిఐ ప్రభావం ఉండింది.
మిడ్జిల్ అవును, పదవి నాదే. ఎస్. Okay ఓకే. ఓకే ఓకే. ఓకే.
వాళ్ళు కూడా చివరిగా ఆయనకే నేను అడగడం జరిగింది, మనము ఎస్సీ ఎస్టీ మైనార్టీలము, వాళ్ళు ఒక వర్గానికి, రెడ్డి వర్గానికి చెందిన వాళ్ళు, మీరు నాకు చేయాలంటే వాళ్ళు కూడా ఆ రోజులు నా దురదృష్టం వెంబడించి సహకరించలేదు.
సపోర్ట్ చేయడం జరిగింది. ఎస్. ఓకే. ఓకే.
రేవంత్ రెడ్డి గారి ద్వారా నేను రెండు వేల ఆరులో జెడ్పీటీసీగా ఓడిపోవడం జరిగింది. మరి ఆ తర్వాత నేను జెడ్పీటీసీ ఓడిపోయిన సంవత్సరానికి మరి ఎమ్మెల్సీ ఎన్నికలు జరిగింది.
ఓకే.
ఎమ్మెల్సీ మన ముఖ్యమంత్రి గారి రాజకీయ ప్రస్తావన మిడ్జిల్ నుంచే, నా నుంచే ప్రారంభమైందని చెప్పి నేను ఈ విధంగా సంతోషిస్తూ చెప్పుకోవడానికి ముఖ్యమంత్రి నా మీదే మొదటిసారి గెలిచి ఆయన ముఖ్యమంత్రి స్థాయికి పోయింది కాబట్టి నేను నాకు చెప్పుకోవడానికి ఒకటి అదొకటి మిగిలిపోయింది.
అవునవును, <laughs> అదే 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 ఓకే, యాజ్ ఏ మిత్రునిగా ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి రాజకీయ గురువుగా ఉన్న గౌస్ మహమ్మద్ గౌస్ రబ్బాని ఈరోజు తెలుగు రాష్ట్రాలకు తెలిసే విధంగా ఈరోజు మన ఛానల్ నుంచి కూడా మనం దీన్ని మన మీ ఇంటర్వ్యూ తీసుకోవడం జరుగుతుంది. ఇప్పుడు మీరు ఇవన్నీ మా దాదాపుగా సర్పంచ్గా, సింగిల్ విండో ప్రెసిడెంట్గా ఎన్నో సంవత్సరాల నుంచి మీ పొలిటికల్ జర్నీ అనేది కొనసాగింది.
అవును.
ప్రస్తుతము మీరు అంటే ఇప్పుడు మనం చూస్తున్నాం రాజకీయం అనేది ఎంతో మంది పార్టీలలోకి వస్తున్నారు, వేరే పార్టీలకు వెళ్తున్నారు, జంపు జలానీలు అవుతున్నాయి, అన్నీ అవుతున్నాయి.
అవును.
కాకపోతే మీరు ఇన్ని సంవత్సరాల నుంచి కూడా ఏ రోజు కూడా పార్టీ మారలేదు. మనం దాన్ని ఏ విధంగా చూడొచ్చు?
ఈ రాజకీయాలు సంపూర్ణంగా వ్యాపారంగా మారిపోయినాయని నా అభిప్రాయం.
ఓకే,
ఇప్పుడు ఉన్న పరిస్థితి లోపల జనానికి గతంలో ఉన్న రాజకీయ నాయకులు వాళ్లకు ప్రజాసేవ చేయాలనే అభిప్రాయం కలిగి ఉండేవాళ్ళు.
ఓకే,
ఇప్పుడు వచ్చేసరికి రాజకీయం వ్యాపారంగా మారిపోయి
ఎస్ ఎస్
డబ్బులు పెడితే తప్ప, డబ్బులతో పాటు కుల ప్రభావం కూడా మన సామాజిక కోణం, సమాజ మైనార్టీలు ఎక్కువ ఉన్నారు.
సామాజిక కోణం, ఎస్ ఎస్
కానీ ఇక్కడ ఈ గొర్రె గొర్రెలను గొర్రె కాపర్లు కాస్తారు అన్నట్లు ఒక వర్గము ఈ రాష్ట్రం లోపల ఈ ప్రజలను ఏలుతుంది.
పైసలే పనిచేస్తున్నాయి అంటారు. ఓకే, అయితే మీరు ఇంత దాదాపుగా forty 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 five years నుంచి ఉన్న పొలిటికల్లో ఉన్నారు మీరు. కాంగ్రెస్ పార్టీ మీద అంత నమ్మకం ఏంది? మీరు పార్టీ ఇంతవరకు మారకపోవడానికి కారణం ఏంది?
నేను నేను మొదటి నుంచి కూడా కాంగ్రెస్ వాదిని.
ఎస్
కాంగ్రెస్ అనేది ఈ దేశం లోపల ఒక మనిషికి శ్వాస ఎట్లా అవసరమో కాంగ్రెస్ పార్టీ యొక్క అవసరం ఈ దేశానికి ఉన్నది.
ఎస్
ఈ దేశాన్ని ఒక కాంగ్రెస్ పార్టీ నడపగలుగుతుందని నమ్మకం నాకు.
ఎస్ ఎస్
ఈ మధ్యలో బీజేపీ వచ్చినప్పటికి కూడా అనేక కుల మత భేదాలుతో ఒక వర్గము నా ఊర్లో పండుగ, నా ఇంట్లో పండుగ అయితే పక్కింటి వాడు సంతోషించాలి, వాళ్ళు పండుగ చేసుకుంటున్నారు, మాకు కూడా ఇంత స్వీట్ తినిపిస్తారు.
ఎస్ అవును yes
లేకపోతే ఈరోజు పండుగలు వచ్చినాయంటే ఒక వర్గము భయపడి భయభ్రాంతులు కావాల్సిన పరిస్థితి. నా ఇంట్లో నేను పండుగ చేసుకుంటే పక్కవాడు భయపడుతున్నాడు, పండుగ చేసుకుని పటాకులు నా ఇంటి మీద ఏడేస్తాడు అని చెప్పి, ఇది పరిస్థితి.
<laughs> okay okay right right
కాబట్టి కాంగ్రెస్ పార్టీ ఈ దేశాన్ని
ఓకే
ఈ దేశాన్ని ఈ దేశంలో ఉన్న సామాజికంగా ఏదైతే ఉందో అన్ని కులాలు, జాతులు, మతాలు ఎన్ని ఉన్నాయో వాటన్నిటికీ సమానంగా చూసేది కాంగ్రెస్ పార్టీ ఒక్కటే. చాలామంది ఈరోజు నాయకులు కాంగ్రెస్ అంటే దాని అర్థం తెలియని వాళ్ళ నాయకులు అందరూ అసలు కాంగ్రెస్కు, కాంగ్రెస్ సిద్ధాంతాలకు అసలు కట్టుబడి ఉన్న నాయకులు ఎవరు లేరు. అంత డబ్బులకు కట్టుబడి ఉన్న నాయకులే ఉన్నారు.
ఎస్ అయితే ఇప్పుడు మీరు ఇన్ని సంవత్సరాల నుంచి పార్టీలో ఉన్నారు. ఇప్పుడు ఈ పార్టీలో ఒక మహమ్మద్ గౌస్ రబ్బానికి కాంగ్రెస్ పార్టీ అధిష్టానం ఒక మంచి హోదా ఒక ఇవ్వాలనేది కూడా ఆలోచన చేస్తున్నట్టు సమాచారం ఉంది. దీన్ని బట్టి మీరు ఈ పార్టీలో ఏం ఆశిస్తున్నారు మీరు?
నేను మీతో చెప్పేది ఏంటంటే, మొహమ్మద్ గౌస్ రబ్బానీ ఇంత సీనియారిటీ ఉంది, పార్టీ మారలేదు, ఏం ఆశిస్తారు అని చెప్పి నిస్వార్థంగానే పార్టీకి పనిచేస్తాను.
ఎస్ ఎస్
ఏం ఆశించి పనిచేయలే. పదవులు నాకు టీపీసీసీ డి శ్రీనివాస్ గారు ఉన్నప్పుడు మల్రవి గారు, చిత్తరంజన్ గారు,
ఎస్
పెద్దలు కృష్ణారెడ్డి గారు వారి ఆశీస్సులతోటి టీపీసీసీ ప్రెసిడెంట్గా డి శ్రీనివాస్ ఉన్నప్పుడు రెండుసార్లు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఒకసారి.
ఓకే ఓకే ఓకే
ఇంకా పదవులు ఆశించడం అంటే ఆశ ఎవరికి ఉండదు, అందరికీ ఉంటుంది ఆశ.
yes ప్రస్తుతం మీకు ఏం ఆశ ఉంది? ఎందుకంటే మీరు పార్టీని నమ్ముకున్నారు, పార్టీకి పనిచేసినారు సుదీర్ఘ కాలం పాటు.
సుదీర్ఘకాలం
Very great journey in pol in politics.
నేను ఇప్పటికే నా ఈ సీనియారిటీని బట్టి రేవంత్ రెడ్డి తోటి నేను పోటీపడి ఓడిపోయినప్పుడు అందరు నన్ను గుర్తించి మళ్ళీ జిల్లా కోఆప్షన్ మెంబర్ కూడా ఇచ్చింది నాకు.
ఎస్ అవును.
అంటే ఈ పదవులతోటి నా మా లీడర్షిప్ అందరితోటి నేను హ్యాపీగా ఉన్నా.
ఓకే.
ఇప్పుడు ఆశించింది ఏంటంటే ఈ జిల్లా లోపల ఒక నేను ఒక సీనియర్ లీడర్గా
ఎస్
ఒక కార్పొరేషన్ కానీ లేకపోతే ఏదన్నా కానీ ఏదన్నా కానీ ఇస్తారని చెప్పి ఈ ఎస్ ఎస్బి పార్టీ ఒకటి ఉంటుంది కదా, వాళ్ళు చాలా నా బయోడేటా తీసుకున్నారు.
అవునవును. ఎస్ ఎస్
అంటే ఏదో వస్తుంది అని చెప్పి ఆశించిన రాలేదు.
ప్రస్తుతం ఇప్పుడున్న హాట్ టాపిక్ ఏంటంటే D C C president, district Congress committee president అధ్యక్షులు.
ఇప్పుడు
ఇప్పుడు ఆ టాపిక్ నడుస్తుంది. ఇప్పుడు మీరు దాని వాటిని ఆశిస్తున్నారనేది కూడా తెలిసింది. అధిష్టానం కూడా మైనార్టీ వర్గానికి ఇవ్వాలి అనే ఆలోచనలో కూడా ఉన్నట్టు సమాచారం.
అది
దాన్ని బట్టి మీరు ఏం ఆశిస్తున్నారు అనేది మా ప్రేక్షకులు చెప్పండి మీరు.
నేను ఖచ్చితంగా మన పార్టీ మీటింగ్ జరిగింది ఒకటి.
ఎస్
పార్టీ మీటింగ్ జరిగితే నేను పార్టీ మీటింగ్లో అందరూ ఒక యెన్నం శ్రీనివాస్ రెడ్డి గారు తప్ప జిఎంఆర్ గారు, మా అనిరుద్ రెడ్డి గారు, మిగతా మైనార్టీ కార్పొరేషన్ చైర్మన్ మా అన్న ఉబేదుల్లా కొత్వాల్ గారు, ఇంకా ముఖ్య నాయకులు అందరూ అందరు ముంగట బహిరంగంగా చెప్పినాను నేను.
ఒబేదుల్లా కొత్తలో. ఓకే ఓకే.
ఈ జిల్లాకు ఇప్పుడు రెండు మూడు పదవులు వచ్చినాయి.
ఓకే.
ఒకటి మైనార్టీ కార్పొరేషన్ వచ్చింది, మహబూబ్నగర్కి ఇచ్చినారు మా అన్నకు, సంతోషము.
అవును. Yes yes
ఆ తర్వాత వచ్చేసి గ్రంథాలయ చైర్మన్ వచ్చింది, అది కూడా మహబూబ్నగర్ ప్రాపర్ వాళ్ళకి ఇచ్చినారు.
ఓకే. Yes yes very good.
ఆ తర్వాత మూడవ మూడవ చైర్మన్ వచ్చింది, అది మహబూబ్నగర్ వాళ్ళకి ఇచ్చారు.
MUDA MUDA chairman. Yes Laxman. Yes yes
మరి మహబూబ్నగర్ జిల్లాలో ఇప్పుడు ఉమ్మడి జిల్లా కాకుండా మూడు నియోజకవర్గాలు దీంట్లో ఉన్నాయి కాబట్టి జడ్చర్లకు ఏమి ఇవ్వలేదు.
yes yes
Jadcherla ప్రాతినిధ్యం అనేది జిల్
అవును, ఇంతవరకు ఏం రాలేదు, నామినేటెడ్ రాలేదు, ఎటువంటి పోస్ట్ రాలేదు. Correct.
Post రాలేదు.
Yes
కాబట్టి ఈ జిల్లా కాంగ్రెస్ నాకు ఇవ్వాలనే డిమాండే కాకుండా మైనార్టీకి ఇవ్వాలని చెప్పి నేను డిమాండ్ చేయడం జరిగింది.
yes
గతం లోపల మైనార్టీ ఈ ఒక సాంప్రదాయము ఉంది. ఇక్కడ ఈ రాష్ట్రం ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు కూడా రెండు జిల్లాలు మా మహబూబ్నగర్ జిల్లా, Mahabubnagar నుంచి బెదల కొద్దాలు చేస్తారు.
okay. Yes yes
ఈసారి మనం ఖచ్చితంగా నేను కోరుకుంటున్నా మా మైనార్టీకే ఇవ్వాలి.
ఓకే
నాకు ఇస్తే ఇంకా సంతోషిస్తా,
రైట్. అది ఇప్పుడు చెప్పండి.
నేను నేను సంతోషిస్తా. పార్టీ బలోపేతానికి ఇంకా కృషి చేసినట్లు అవుతుంది.
ఓకే, ఇప్పుడు మీకు డిసిసి ప్రెసిడెంట్గా ఇవ్వాలి అంటే యాజ్ ఏ నామ్స్ ప్రకారం కావచ్చు, వాటి ప్రకారం కావచ్చు, ముగ్గురు ఇప్పుడు మహబూబ్ నగర్ జిల్లాలో ముగ్గురు ఎమ్మెల్యేలు ఉన్నారు. ఒకటి దేవరకద్ర జి మధుసూదన్ రెడ్డి, మహబూబ్ నగర్ యెన్నం శ్రీనివాస్ రెడ్డి, తర్వాత దేవర మన జడ్చర్ల వచ్చేసి అనిరుద్ రెడ్డి. ఇప్పుడు మీకు డిసిసికి ప్రెసిడెంట్గా ఇవ్వాలి అంటే ఖచ్చితంగా ముగ్గురు ఎమ్మెల్యేల సపోర్ట్ అనేది కంపల్సరీ.
ఖచ్చితంగా వీళ్ళు ఇయ్యక తప్పదు. ఎందుకని చెప్తే వాళ్ళని నేను అడిగినా అడగకున్నా వాళ్ళు నాకు
ఎస్
ఖచ్చితంగా డిసిసి ఇచ్చి నా ఎంబడి వాళ్ళు సపోర్ట్ చేయాల్సిన అవసరం వాళ్ళకు ఉందని నేను భావిస్తున్నా.
ఎస్ ఓకే.
ఎందుకంటే నాకంటే ఇక చిన్నోడైనా పెద్దోడైనా ఎలిజిబిలిటీ ఉన్నోడు ఎవడైనా ఉంటే ఇస్తే నేను దాన్ని సంతోషిస్తా. కాబట్టి నేను
కాకపోతే ఇప్పుడు మన మహబూబ్ నగర్ ఇప్పుడు మన జడ్చర్ల మీ ఎమ్మెల్యే గారు ఏమంటున్నారు?
ఎమ్మెల్యే గారు నాకు సానుకూలంగా ఉన్నాడు.
ఎస్
యెన్నం శ్రీనివాసరెడ్డి గారు కూడా నాకు మంచి మిత్రుడే.
ఓకే ఓకే
జిఎంఆర్ గారు వారు కూడా నాకు సానుకూలంగానే ఉన్నారని చెప్పి నా అభిప్రాయం.
okay ఓకే
ఇప్పుడు డిసిసి ప్రెసిడెంట్ పోటీలో ఉన్న వాళ్ళ పేర్లు కూడా ఏవైతే చూస్తున్నామో వాళ్ళందరికన్నా నేను senior కాబట్టి ఇవ్వాల్సిందేనని నా నేను అధిష్టానాన్ని నేను కోరుతున్నాను.
okay right okay అధిష్టానాన్ని కోరుతున్నారు అన్నది. అంటే ఇప్పుడు గతంలో ఈ forty one forty two years political జర్నీలో అప్పుడున్న పొలిటికల్స్, ప్రస్తుతము two thousand twenty four end of the two thousand twenty four twenty five two thousand twenty five వస్తుంది ఇప్పుడు.
అవును,
ఇప్పుడున్న రాజకీయాలకు ఒక చిన్న వాక్యంలో వ్యత్యాసం ఏముంది చెప్పగలుగుతారా?
అప్పటి రాజకీయాలకు ఇప్పటికి రాజకీయాలకు చాలా వ్యత్యాసం ఉంది. ఆ రోజు సేవ అనేది
ఎస్
ఉన్నది, సంపాదన లేదు.
ఎస్
ఈరోజు నాకు పదవి వస్తుందా రాదా, డిసిసి ఇస్తారా ఇయ్యరా, కానీ నిర్మోహ మాట నిర్మోహ మాటగా చెప్పాల్సింది ఏంటంటే ఈరోజు పెట్టిన పెట్టుబడిని సంపాదించే ఆలోచనలు తప్ప రాజకీయాలు వ్యాపారంగా మారిపోయినాయి అనేది నా అభిప్రాయం.
<laughs> ఇప్పుడు మీకు డిసిసిగా రేపు కన్ఫామ్ అయింది అనుకోండి, మీరు ఏ విధంగా అందరిని కలుపుకుని పోతారు?
మనస్తత్వం మొదటి నుంచి అందరినీ కలిపే మనస్తత్వము. నేను మీకు చిన్న ఉదాహరణ చెప్తా. మా ఊర్లో మావి ఒక పది ఇండ్లు మాత్రమే ముస్లింలై, మొత్తం మూడు వేల ఓటర్స్, మూడు వేల మంది చిల్వేరు చిల్వేరులో మూడు వేల ఓటర్లు.
ఎస్ ఎస్ Chilveru Chilveru yes yes ఓకే
బోనాల పండుగ నేను చేసేది, జమ్మికి ముందుగా నేను నడిచేది దసరా పండుగకు, శ్రీరామనవమికి కార్తీక మాసానికి మూడో కార్తీక మాసము నా మా ఇంట్లో జరిగేది.
very good. Yes ఓకే
బోనాల పండుగకు నా బండి ముందు పోయేది.
yes
పని పాటలకు నేనే వాళ్ళకు ఆట వాళ్ళకి ఇవ్వాల్సిన
అదే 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 మీ ఆధ్వర్యంలో నడిచేది అన్నట్లు.
నడిచేది.
ఎస్
వీళ్ళని నడుకుపోవడం నాకు ఎందుకంటే ఇప్పుడున్న ఎమ్మెల్యేలు కానీ వీళ్ళందరూ కానీ వాళ్ళ మనస్తత్వాన్ని బట్టి వాళ్ళని నేను అడ్జస్ట్ చేసుకుని పోగలుగుతా అని చెప్పి నమ్మకం నాకుంది. కార్యకర్తలను మిగతా నాయకులను కూడా కలుపుకోపోతా అని చెప్పి నా అభిప్రాయం.
మొన్న జరిగిన సాధారణ ఎలక్షన్లో, ఎమ్మెల్యే ఎలక్షన్లో కూడా అనిరుద్ రెడ్డి గెలుపులో మహమ్మద్ రబ్బానీ, గౌస్ రబ్బానీ పాత్ర కూడా కీలకంగా ఉందనేది కూడా మనకు తెలుసు, మేము కూడా చూస్తున్నాము. కానీ ప్రస్తుతం మీకు డిసిసి రావడానికి అనిరుద్ రెడ్డి గారు ముందు వరుసలో ఉంటున్నారా?
ఖచ్చితంగా ఉంది. ఆయనకి ఇప్పటికే ఏదో నాతో ఆయన మాట్లాడి పర్సనల్గా మాట్లాడి చెప్పిండు, అన్న ఇప్పటికో నేను ఏదో చేసేది ఉండే, మన బహిరంగంగా కూడా ఒక మార్కెట్ కమిటీ ప్రమాణ స్వీకారం గురించి చెప్పేది ఉండే, ఇప్పటి వరకు నేను ఏదో చేసేది ఉండే చేయలేకపోయినా ఖచ్చితంగా ఏదో ఒకటి చేస్తామా అన్నకు అని చెప్పి చెప్పడము. నిన్న ముఖ్యమంత్రి కార్యక్రమానికి కూడా రెండు సార్లు ఫోన్ చేసి రావాలని చెప్పడం జరిగింది.
ఓకే, ఇప్పుడు వన్ ఇయర్ కాంగ్రెస్ ప్రభుత్వ కాలంలో సంక్షేమ పథకాల అమల్లో కూడా, ముఖ్యంగా జడ్చర్లలో కూడా అనిరుద్ రెడ్డి కొద్దిగా ఫాస్ట్గా పథకాలు అమలు చేసి ప్రజలకు చేరువవుతున్నారు అనేది కూడా ఒక పేరు వచ్చింది.
అవును,
దాన్ని మనం ఏ విధంగా చూడొచ్చు?
అది వాస్తవము. అనిరుద్ రెడ్డి అభివృద్ధి కార్యక్రమాల లోపల మిగతా మిగతా ఎమ్మెల్యేల కన్నా ముందు ఉన్నాడు అన్న విషయం నేను అంగీకరిస్తున్నా.
ఓకే, ఎస్.
ఇంకా కార్యకర్తల లోపలికి చొచ్చుకుపోవాల్సిన అవసరం ఉంది, పోతాడనే నమ్మకం కూడా నాకుంది.
ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు మీ చిరకాల మిత్రుడు, తర్వాత రాజకీయాల్లో ఇద్దరు ఒకరి మీద ఒకరు పోటీ చేశారు కూడా.
మిత్రుడు
ప్రస్తుతము మీకు డీసీసీకి రావడానికి రేవంత్ రెడ్డి గారికి ఏమైనా మీరు రిక్వెస్ట్ లేదంటే ఏదన్నా దూతను పంపే అవకాశాలు ఉన్నాయా?
నేను స్వయ స్వయంగానే కలవాలనే ఆలోచనలో ఉన్నా.
పర్సనల్గా ఏమైనా కలిసే అవకాశాలు? ఓకే,
కాకపోతే ఆయన ఏంటంటే ఇప్పుడు రాష్ట్రం లోపల ప్రతిదీ త్రో ఛానల్ నడుస్తుంది కాబట్టి ఎమ్మెల్యేలకు అనుకూలంగా ముఖ్యమంత్రి నడుచుకోవాల్సిన పరిస్థితి రాష్ట్రంలో ఏర్పడింది.
ఎస్, ఓకే, ప్రోటోకాల్ వెళ్ళిపడుతుంది.
పైన ప్రోటోకాల్ ప్రకారం పోతున్నారు కాబట్టి ఆ ప్రోటోకాల్ తప్ప రేవంత్ రెడ్డి కూడా నాకు డిసిసి ఇవ్వకపోవచ్చు కూడా, కానీ ఇయ్యగలేదు కదా అని చెప్పి ఆయన బాధపడే అవకాశం కూడా ఉంది.
ఓకే, ఎస్.
ఎందుకని చెప్తే ఈ ప్రోటోకాల్లో ఈ ముగ్గురు ఎమ్మెల్యేలు
డిసిసి కావాలంటే కంపల్సరీ ముగ్గురు ఎమ్మెల్యేలు ఆమోదం కావాలి.
ముగ్గురు ఎమ్మెల్యేలు ఇవ్వాలి, ఇస్తారు అని చెప్పే నమ్మకం మీద నేను ఉన్నా. ఖచ్చితంగా ముగ్గురు ఇస్తారు, ఇయ్యక తప్పదు వాళ్ళకు,
ఎస్,
ఇవ్వక తప్పదు. నేను విమర్శించినట్లయితుంది ఇప్పుడు వాళ్ళ గురించి మాట్లాడితే.
ఓకే ఓకే
నేను ఎప్పుడు కూడా పార్టీ మార్చలే, ఈ విషయాన్ని వాళ్ళు దృష్టిలో పెట్టుకుంటారు అని చెప్పి నేను సవినయంగా మీతోటి మా నాయకులకు ప్రజలకు నేను నమస్కరిస్తూ.
ఓకే ఓకే okay. ఇది సుదీర్ఘ forty one years Congress party జర్నీలో ఏ రోజు కూడా స్వార్థం ఆలోచించకుండా పార్టీ మారలేదని, ఈ రోజు తప్పనిసరిగా మహబూబ్నగర్ డిసిసి అధ్యక్ష పదవి తమకే వస్తుందని విశ్వాసంతో ఉన్నారు. MV Ramana, Mitra news channel.